ఏలనంట్రా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. సాయిబ్ అన్న, ఏ సంగతి? కారు మళ్ళీ అప్పుడే అమ్మేసినావు, తెచ్చినావు, నిన్న తెచ్చినావు లేదు వాళ్ళు అమ్మేసినావు అనుకుంటారా? యాక్చువల్ అమ్మేసినాం మనం, నిన్న వీడియో కూడా చేసినాం. కారు అమ్ముతాం, వచ్చి చూసుకొని తీసుకోమని అన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. ఏ ఊరన్నా? తుర్కంజర్లంట, హయాత్ నగర్ దగ్గర. అన్నలు ఇద్దరు వచ్చిర్రు, బండి ట్రయల్ వేసుకురు. యాక్చువల్లీ వర్క్షాప్ కానీ బండి కూడా కొంచెం చూపించుకున్నారు. బట్ కార్ అయితే తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. మన దగ్గర ఉంటే ఎక్కువ రోజులు ఉండవు. పెట్టంగానే ఎమ్మట మన నమ్మకంతో డైరెక్ట్ హైదరాబాద్ నుంచి వచ్చిండు అన్న. హైదరాబాద్ డైరెక్ట్ బస్ ఎక్కిరు. అన్న ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి వచ్చిర్రు, బండి చూసుకున్నారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఏదేమైనా కార్ అయితే పెట్టిన ఒక్క రోజులనే హాఫ్ డేనే సేల్ అయిపోయింది. కంగ్రాలేషన్ అన్న, అన్న కంగ్రాలేషన్. బట్ బట్ పోతే ఇంకా సీసీ కూడా తీసేయాలి. ఆ కార్ అయితే ఇప్పుడు ప్రజెంట్ కల్లూరు అడ్రస్ నుంచి సీసీ కొట్టించేస్తాం. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన ఛానల్లో నా కాడ పెట్టండి, అమ్మి పెడతా, ఓకేనా? ఆ, కారు మన మన దగ్గర ఉంటే ఏంటంటే ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్న, తొందరగా సేల్ అయిపోతాయి. ఆ, ఓకే మరి ఉంటా, right, best of luck. Right.